బయటి అసాంఘిక శక్తుల నుంచి మహిళలను కాపాడాల్సిన కూటమి ప్రభుత్వం నాయకులు వాళ్లే ఏకంగా రావణాసురుల్లాగా మారిపోతున్నారు. మహిళలు కనిపిస్తే వేధింపులు. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎందుకు కోరుకున్నాం దేవుడా అని ప్రజలు బాధపడే పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయన్న విజయవాడ డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి భద్రత లేదు. అలాగే మహిళల మీద జరిగేటువంటి అఘాయిత్యాలకి ఎవరు కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు. అలాగే ఏదైతే మహిళలకి ఇస్తానన్నటువంటి పథకాలన్నీ కూడా ఎక్కడా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఈరోజు చూస్తా ఉన్నాం. కానీ మేము మహిళలకు పెద్దపీట వేస్తామనేటువంటి గొప్పలు చెప్పేటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు మహిళలందరూ కూడా మేము ఓటు ఎందుకు వేశామా ఈ కూటమి ప్రభుత్వానికి అనేటువంటి సందిగ్ధంలో పడిపోయారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 5 సంవత్సరాలు కూడా ఇస్తానన్న టయానికి ప్రతి ఒక్క మహిళలో అకౌంట్ లో డబ్బులు వేసేటువంటి పరిస్థితిని మనం చూసాం. చేయూత ఇచ్చి ఆర్థికంగా ఆ కుటుంబాన్ని కానివ్వండి, తన జీవితాన్ని కానీ పెంపొందించుకునే విధంగా గతంలో ఏదైతే చేయూత కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క మహిళకు కూడా ఆసరా ఇచ్చినటువంటి పరిస్థితి, ప్రతి విద్యార్థికి ఆసరా ఇచ్చినటువంటి పరిస్థితి, ప్రతి పేదవాడికి కూడా నేనున్నాను అనేటువంటి భరోసా ఇచ్చినటువంటి గత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మీరు ఈ రోజు ఇవ్వలేకపోతా ఉన్నారు. కానీ మీరు చెప్పినటువంటి మాటలు ఏమిటనంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువగా ఇస్తాము అని ఆ రోజు మాట్లాడారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పథకాలే ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి మార్చి చెప్పినా కూడా మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉన్నారనంటే మీ మీద ప్రజలకి ఎంత అసహ్యం వేస్తుందో ఒకసారి మీరు అందరం కూడా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఇస్తానన్న హామీలు అట్లే మీరు ఓట్లు వేసామని ప్రతి ఒక్క మహిళ కూడా మాట్లాడుతా ఉన్నారు ఈ రోజున. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, అదే మీరు అంటారు కదా పులివెందుల ఎమ్మెల్యే 11 సీట్లు వచ్చినట్టు పార్టీ అని, ఆ పులివెందుల ఎమ్మెల్యే గారే ఇవాళ అధికార పక్షంలో అధికార పార్టీగా ఒక ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ రోజు మా కుటుంబంలో మా పిల్లవాడికి కానివ్వండి, మాకు కానివ్వండి, లేకపోతే రైతుకు కానివ్వండి, లేకపోతే విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానివ్వండి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇచ్చినటువంటి గత ముఖ్యమంత్రి గారు ఉంటే బాగుండేది, అదే పులివెందుల ఎమ్మెల్యే గారు ఉంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి చర్చ ఇవాళ మహిళా లోకంలో మొదలయ్యింది అని అంటే మీరు చేసేటువంటి పరిపాలన ఎంత నీచాతి నీచంగా ఉందో మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే మీరు ఊదరగొట్టేటువంటి హామీలన్నీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాను, నన్నే గెలిపించండి ఈరోజు ఈసారి అని చెప్పి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే మహిళలకు ఇస్తానన్నటువంటి పథకాలు అవ్వచ్చు, అలాగే రాజకీయంగా మహిళల్ని పెంపొందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 50% ఏదైతే మహిళలకు సముచిత స్థానం కల్పించారు.
ఈరోజు మహిళా చైర్పర్సన్స్ అవ్వచ్చు, జడ్పీ చైర్పర్సన్స్ అవ్వచ్చు, అలాగే ఏదైతే మేయర్లు అవ్వచ్చు, డిప్యూటీ మేయర్లు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, అలాగే పై స్థాయి నుంచి చూసుకుంటే కింద స్థాయి వరకు ఆ రోజు కేబినెట్ లో మహిళ మరి స్థానిక మహిళ అనేటువంటి కాకుండా ఒక ఎస్సీ మహిళను తీసుకొచ్చి మరి హోంశాఖలో కూర్చోబెట్టినటువంటి అరుదైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా కేబినెట్ లోంచి చూసుకుని కింద కార్పొరేటర్ స్థాయి వరకు చూసుకున్నా కూడా ప్రతి దానిలో కూడా మహిళలకి సముచిత స్థానం కల్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, మహిళకి అన్నగా నిలబడినటువంటి గత ముఖ్యమంత్రి గారిని ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉంటే బాగుండేది అనేటువంటిది మాట్లాడుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున మీరు అన్నారు మేము ఇస్తాం ఇస్తాం ఇస్తామని. ఈ రోజు ఏ ఒక్క పథకము కూడా మేము ఇచ్చామని గొప్పలు చెప్పుకున్నటువంటి మీరు అసలు ఏ ఒక్క పథకం మీరు ఫుల్ఫిల్ చేశారని అడుగుతా ఉన్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా కానివ్వండి, నాన్ డీబీటీ ద్వారా కానివ్వండి, ప్రతి ఒక్క పథకము కూడా మహిళలకు ఇచ్చేటువంటి పరిస్థితులు గతంలో చూసాం. మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసుకుంటే 5,68,00,000 ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో చూసాం. అలాగే ఏదైతే 2,66,00,000 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరిన మహిళలందరూ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. అలాగే ఏదైతే డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా, నిజంగా డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ గా అకౌంట్ లో పడిపోయినటువంటి డబ్బుల్ని మీరు ఎద్దేవా చేశారు కదా, కనీసం మేము ఎద్దేవా చేశామే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, కనీసం మేము ఎద్దేవా చేసినందుకన్నా ఈ రోజు డబ్బులు ఇవ్వాలిగా అని అనుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే మీరు డీబీటీ ద్వారా కానివ్వండి, నాన్ డీబీటీ ద్వారా కానివ్వండి, ఈ రెండింటి ద్వారా కూడా మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఈ రోజు ఉన్నారు. అదే డీబీటీ ద్వారా చూసుకుంటే 1.889 లక్షల కోట్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే నాన్ డీబీటీ ద్వారా 94,374.26 కోట్ల రూపాయల అక్షరాల మహిళల అకౌంట్ల్లో పడినటువంటి సందర్భాలు గతంలో మనం చూసాం. అలాగే సున్నా వడ్డీ చూసుకుంటే సున్నా వడ్డీ కింద 4,969.04 కోట్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సున్నా వడ్డీ ద్వారా మహిళల అకౌంట్లో వేసినటువంటి సందర్భాలు. ఈ రోజు మూలలో ఉన్నటువంటి ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని గతంలో మీరు ఎద్దేవా చేశారు కదా, మరి మీరెందుకు నొక్కలేకపోతా ఉన్నారు ఈ రోజున? అలాగే మహిళల ఆర్థికంగా రాజకీయంగా ఎదిగింపజేసినటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కనుక ఈరోజు మీరు గొప్పలు మానుకొని ఏదైతే మహిళలకు ఇస్తానన్నటువంటి పథకాలు కానివ్వండి, ఏదైతే రాజకీయంగా మహిళలకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ కానివ్వండి, వాటిల్లో ఇచ్చి ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటిది నా ఒక మహిళగా నా యొక్క సూచన. అలాగే ఏదైతే గ్రామ సచివాలయాల్లో కానివ్వండి, నిజంగా గ్రామ సచివాలయాల్లో కానివ్వండి, వైద్య శాఖ అధికారుల దాంట్లో ఆ భాగంలో కానివ్వండి, మహిళా మనులకి పెద్దపీట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. కానీ ఈ రోజు మీరు ఎక్కడా కూడా మహిళల భద్రత పట్టించుకోవట్లేదు, మహిళల రక్షణ లేదు. అలాగే మహిళలకి ఇవ్వాల్సినటువంటి ఏదైతే రాజకీయ సంబంధించినటువంటి పదవులు కూడా మీరు వేసేటువంటి పరిస్థితులు ఎక్కడా కనిపించట్లా. కాబట్టి ఏదైతే మీరు ఇస్తానటువంటి వాగ్దానాలు కానివ్వండి, మీరు ఇస్తానన్నటువంటి అమలుపరచలేనటువంటి మాటలన్నీ కూడా ఆ రోజు ఏవైతే చెప్పారో ఈ రోజు మీరన్నీ కూడా తూచా తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కనుక మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే గతంలో ఉందో అలాంటిది మహిళలకి మేలు చేసే విధంగా ముందు మీరు పరిపాలన సాగించాలని చెప్పేసి. అలాగే నిన్న ఫ్రీ బస్ వదిలేరు. నిజంగా ఆ ఫ్రీ బస్సు గురించి మహిళలందరూ కూడా నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో. ఎందుకంటే గొప్పలుగా చెప్పినటువంటి మీరు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేటువంటి పరిస్థితులు మీరు గతంలో మాట్లాడారు. ఏదైతే మీ ఎలక్షన్ క్యాంపెయిన్ ఉందో ఆ క్యాంపెయిన్ లోనే మీరు మహిళల టికెట్ లేకోకుండా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు, ఆ బస్సుకు డ్రైవర్ను కూడా నేనే అన్న విధానంగా మీరు ఒకదంపుడు ఉపన్యాసాలు చెప్పినటువంటి రోజును మర్చిపోయారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం ఈ రోజున. ఈ రోజున మీరు పాపం గర్వంగా మేము లాంచ్ చేసామని చెప్పుకున్నటువంటి ఏదైతే ఈ ఉచిత బస్సు స్త్రీ శక్తి ఉందో మరి దాన్ని చూసి మహిళలందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. ఎందుకని అంటున్నామనంటే ప్రతి ఒక్క మహిళ కూడా దూర భారం వెళ్ళి చక్కగా డబ్బులు పెట్టుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నట్టు వాళ్ళందరూ బస్సు ఎక్కితే చక్కగా ఫ్రీగా ఇల్లు రావచ్చు అనేటువంటి దానిలో పాపం మీరు ఇస్తానన్నటువంటి ఈ సంవత్సరం 14 నెలల కాలంలో ఇంకెప్పుడు ఇస్తారు ఇంకెప్పుడు ఇస్తారు అనేటువంటి కార్యక్రమం మీద మహిళలందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఈ రోజున నిన్న పెట్టినటువంటి పరిస్థితిని చూస్తే కొన్ని లిమిట్స్, అలాగే కొన్ని బస్సులకు మాత్రమే కేటాయించామని చెప్పటం, అంటే ఏవైతే దూరాభారం తగ్గించి అలాగే ఏదైతే బస్సులు ఉన్నాయో అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న బస్సులు ఏదైతే పల్లె వెలుగులు, ఈ మెట్రోలు ఇవన్నీ ఇట్లాంటి బస్సుల్లోనే మీరు కేవలం ప్రయాణం చేయాలనేటువంటిది మీ చెప్పినటువంటి మీ మాటల్ని మహిళలందరూ కూడా మళ్ళొక్కసారి మేము మోసపోయాము, చంద్రబాబు నాయుడు ఎప్పుడొచ్చినా కూడా మోసాల పుట్ట తప్ప మనకి మేలు జరిగే విధం ఎక్కడా ఉండదని చెప్పేసి మరొక్కసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఈ రోజున పథకాలు లేవు, ఏమీ లేవు, పిల్లలకి విద్య లేదు, పిల్లలకి ఇవ్వాల్సినటువంటి scholarship.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.